ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూడండి. ఏముందంటే చదువుతున్నాను పద్నాలుగు వచనాలు. యెహోషువ నేలమట్టుకు సాగిలపడి నమస్కారం చేసి, నా ఏలినవాడు తన దాసునిగా సెలవిచ్చున్నదేమని అడిగాను. అందుకు యెహోవా సేనాధిపతి, నువ్వు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాదరక్షలు తీసివేయమని యెహోషువతో చెప్పగా యెహోషువ అలాగూ చేశాను. ఈ రెండు వచనాల్లో దేవుడు నూతనమైన పద్ధతి నేర్చుకో, న్యూ మెథడ్. నీ ముందున్న ఆశీర్వాదాలు స్వతంత్రించుకోవడానికి, నీ ముందున్న దీవెనలు సంపాదించుకోవడానికి న్యూ మెథడ్ అలవర్చుకో. ఏమిటా న్యూ మెథడ్ అంటే, నా పరిశుద్ధతను సన్మానిస్తూ నా ముందు సాగిలపడుతూ ఆరాధన పద్ధతే ఏమంటే ఆశీర్వాదాలు తెచ్చే పద్ధతి. చప్పట్లు కొట్టి స్తోత్రం చెబుదామా? ఏం పద్ధతి అండి ఇది? గట్టిగా చెప్పండి, ఏం పద్ధతి అమ్మ ఇది? ఆరాధన పద్ధతి. ఏమండి, the method of worship, ఆరాధన పద్ధతి నేర్చుకోవాలి. నాకు భయం వేస్తుందండి ఈ రోజుల్లో. మీకు భయం వేస్తుందో లేదో నాకు తెలియదు, మీరు ఆలోచిస్తున్నారో లేదో నాకు తెలియట్లేదు. కానీ ఆరాధించడం ఉత్కృష్టమైన పని, కానది నికృష్టంగా చేస్తే దేవుని సందులోని చచ్చిపోయారు కొంతమంది. అహరోను కుమారులైన అబీహు నాదాబులు ఆరాధించడానికి వచ్చే చచ్చిపోయారు. అననీయ సప్పీరా అనేటువంటి వాళ్ళు ఆరాధించడానికి వచ్చే చచ్చిపోయారు. ఆరాధించడం అది చాలా ఉత్కృష్టమైన పని. మన ఇష్టం వచ్చినట్టు చేయకూడదు, నికృష్టంగా చేయకూడదు. మీరేమనుకోపోతే చెప్తాను, ఆంధ్రాలో చూస్తుంటానులేండి, ఆరాధిద్దామంటారు, వింటున్నారా? ఆరాధిద్దామని చెప్పి ఏమనుకోరు కదూ, ఆరాధిద్దామని చెప్పి అసలు వీళ్ళు చేసిన ఆరాధన ఏంటి అర్థం కావట్లా. ఆరాధనలో నిలబెట్టి ఆరాధన ఆరాధన ఆ ఆరాధన ఆరాధన, ఇంత మీరు చేసిన ఆరాధన ఏంటో? ఆరాధన పదమే ఆరాధన. ఇక్కడ ఉన్నారా లేదా? ఇదేంట్రా బాబు ఎలాగిడి గాలి తీసేస్తున్నాడు అన్నట్టుగా ఎంతమందికి ఒళ్ళు మండుతుందో ఇక్కడ. ఆరాధించడం చాలా ఉత్కృష్టమైన పని, దాన్ని నికృష్టంగా చేయకూడదు. నాకు బలి విడ్డూరం అండి, హైందవ విశ్వాసంలో ఉన్నవారు హైందవ విశ్వాసంలో ఉన్నవారు వారు ఆరాధించే దేవుడు ముందున్నోడు నిజమైనోడో కాదో తెలియకపోయినా వాళ్ళ వర్షిప్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళ వర్షిప్లో ఏముంటుందో తెలుసా? ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద స్వాహ, ఓం నారాయణ స్వాహ. ఏమిటి ఇదంతా? దేవుని యొక్క గుణములెత్తి, దేవుని యొక్క నామాలెత్తి, దేవుని యొక్క కార్యాలెత్తి, దేవుని యొక్క ప్రణాళికలెత్తి నిన్ను పూజిస్తున్నానయ్యా అని చెప్తుంటారు. మన వాళ్ళేమో ఆరాధన పని పేరు, అందులో ఆరాధన లేదు కానీ పని పేరు పెట్టుకుంటే పాడుతూ ఆరాధన ఆరాధన ఆ ఆరాధన ఆరాధన. అయ్యా ఏం చేసిన ఆరాధన ఏంది అయ్యా?
అలాగంటే కోపం వస్తుంది మన వాళ్ళకి. వినండి వినండి ప్రియమైన స్నేహితులారా, ఆరాధనకు కృతజ్ఞతలకు ప్రార్థన కూడా తేడా తెలియట్లా. ఆరాధించాక ప్రార్థన చేస్తున్నారు, ఆరాధిద్దామంటారు, ప్రార్థన చేస్తుంటారు. ఎలా మీతో చెప్తాను వినండి. నా కొడుక్కి యాభై రూపాయలు అవసరం వచ్చింది. డాడీ నాకు పది రూపాయలు కావాలి ఇవ్వండి అన్నాడు. అది ప్రార్థన, అవునా కాదా చెప్పండి? నేను యాభై రూపాయలు ఇచ్చా, thank you daddy అని జేబులో పెట్టుకున్నాడు. అదేంటి? Thanks giving, కృతజ్ఞత. వాడు యాభై రూపాయలు జేబులో పెట్టుకున్నాక గట్టిగా నన్ను పట్టేసుకుని, మా డాడీ ఎంత మంచివాడో, నేను అడగగానే ఇచ్చేవాడు, ఇలాంటి డాడీని కలిగి ఉన్న నా భాగ్యం అన్నాడు. అదేంటి? అది వర్షిప్. పట్టుకొని హత్తుకొని పొగిడాడు చూశారు, అది ఆరాధన. Thank you అన్నాడు చూడండి, thanks giving. అడిగాడు చూడండి, ప్రార్థన. ఈ రోజున మనం మూడు ఒక కొండలేసి వండుతున్నాం. గొల్లోడు భోజనం, శ్రీకాకుళం గొల్లోడు భోజనం ఒకటే వంట. మా వైపు శ్రీకాకుళం గొల్ల వాళ్ళు వాళ్ళ మందలు కాస్తూ ఎక్కడో పొలాల్లో ఉండి ఈయన కొండలు ఉండవు కాబట్టి, ఈయన పాత్ర పట్టుకెళ్ళలేరు కాబట్టి ఒకే కొండలో బియ్యం కడిగి పోసేస్తారు, అందులో చింతపండు పడేస్తారు, అందులో ఉప్పు పడేస్తారు, అందులో కారం పడేస్తారు, అందులో కూరగాయలు తరిగి పడేస్తారు, అందులో కొంచెం వింటున్నారు లేదా మీరు, ఉల్లిపాయలు తరిగి పడేస్తారు, మొత్తం అంతా వండేసుకుంటారు, ఆ తాటి డప్పులో వేసుకుని తాగేస్తారు. ఏంటంటే శ్రీకాకుళం గొల్లోడు భోజనం. మీరు మాత్రం కూర్చొని తిన్నప్పుడు రైస్ వేరు కొట్టించండి, కలిపేయకండి. దాని మీద సాంబార్ పోయమంటే సాంబార్ ఎప్పుడొద్దు, ముందు కర్రీ పెట్టండి, కర్రీతో కొంచెం తింటావు. తిన్న తర్వాత ఏమో ఇప్పుడు సాంబార్ పోయండి, సాంబార్తో తింటావు. పెరుగు కొంచెం పెట్టండి, అప్పుడు పెరుగు వేసుకొని తింటావు. నీకు రుచులు కావాలి. నీ పొట్ట నిండడానికి భలే టేస్ట్లకేమో దేనికది వేరుగా చేసుకుంటున్నావు చక్కగా. కానీ దేవునికి ప్రార్థించినప్పుడు ప్రార్థన, కృతజ్ఞతలు చెల్లించినప్పుడు కృతజ్ఞతలు, ఆరాధించినప్పుడు ఆరాధన, సపరేట్గా ఆ టేస్ట్ను దేవునికి అందించరేమి? నా పరిశుద్ధతను సన్మానిస్తూ నా మిందు సాగిల పడుతూ ఇగో నువ్వు ఆరాధించాలి జాషువా, ముందున్న ఆశీర్వాదాలకు తాళపు చెవి నా సన్నిధిలో ఆరాధించడమే. బాగా ఆరాధిద్దాం, బాగా ఆరాధిద్దాం. ఆరాధించడం ఒక విషయం చెప్పనా మీకు, ఆరాధించినప్పుడు అయితే దేవుని వ్యక్తిత్వాన్ని బట్టైనా పొగుడు, లేదా దేవుని యొక్క సుగుణాల బట్టైనా పొగుడు, లేదా దేవుడు చేసిన కార్యాలను బట్టైనా పొగుడు, లేదా దేవుని యొక్క ప్రణాళికలు నీకు వాక్యంతో అర్థమైతే దాన్ని బట్టైనా పొగుడు. పొగడడం, కొనియాడడం, గొప్ప చేయడం వర్షిప్.
అది అర్థం కాక ప్రార్థన చేస్తే ఆరాధించేమనుకుంటున్నాం, కృతజ్ఞతలు చెప్పి ఆరాధించేమనుకుంటున్నాం, ఆరాధన పదమే ఒకటే పదిసార్లు పాడి ఆరాధించేసేమనుకుంటున్నాం. ఒరే బాబా, అది వర్షిప్ కాదురా, అది పని పేరురా నాయన. మీరు పలికిన పని పేరుతో వర్షిప్ అయిపోవడం లేదు. ఏం కొనియాడామని చెప్పండి, ఏం పొగిడామని చెప్పండి అంటే అర్థం కావడం లేదు మన వాళ్ళకి. నా ప్రియ అన్నయ్యలు సేవకులు, తమ్ముళ్ళు సేవకులు, అలాగే నా అక్కలు చెల్లెళ్ళు, మన ఆరాధన పద్ధతిని సరిగా నేర్చుకుందాం. రాకపోతే అడిగి మరీ తెలుసుకుందాం. ప్రభువా, నాకు ఆరాధించడం సరిగా రావటం లేదు, నేర్పించవా? నిన్ను పాడి కొనియాడి పొగడ్డం నాకు చేత కావడం లేదు, నేర్పించవా? ఆరాధన పద్ధతే కదా ఆశీర్వాదాలకు తాళపు చెవయ్యింది. యెహోషువకు అనుభవం దొరికింది, నాకు అనుభవం దయచేయి నాయన. నీ ముందున్న ఆశీర్వాదాలను నేను స్వతంత్రించుకొని నేను బాగుండి, నా సంఘం బాగుండి, నా పిల్ల పిల్లలకు ఆశీర్వాదాలు మిగులుస్తానని ప్రభుకు మనం అప్పగించుకోవాలి. ముగించేస్తున్నాను.